సో హాయ్ అండి, అందరికీ కూడా maa Vidyalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే మనం యొక్క ఎలక్టోరల్ రిఫార్మ్స్, ఎన్నికల సంస్కరణలో భాగంగా తదుపరిగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి కాన్సెప్ట్ ఏమిటంటే nota అండి. nota అంటే దీన్ని షార్ట్కట్లో nota అంటాం. ఫుల్ ఫామ్ ఏమిటంటే నన్ ఆఫ్ the above అని అర్థం. అసలు ఏమిటి సార్ ఈ nota, ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఎందుకు ప్రవేశపెట్టారంటే ఈ nota అమల్లోనికి రావడానికంటే ముందు రెండు వేల పదమూడు నుంచి మనం ప్రవేశపెట్టాము. అయితే రెండు వేల పదమూడుకు ముందు ఎలా ఉండేదంటే పరిస్థితి, ఒక ఎన్నికల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్వైజెడ్ అభ్యర్థులు ఎవడో అప్పారావు, సుబ్బారావు, నారాయణరావు అనే ముగ్గురు వ్యక్తులు పోటీ చేశారు అనుకుందాం. వీళ్ళ ముగ్గురు కూడా సమర్థులు కాదు, అంటే నన్ను పరిప ఓటు వేసేవాడు నువ్వు కాబట్టి వీళ్ళు ముగ్గురు కూడా నన్ను పరిపాలించేటువంటి సామర్థ్యత వీళ్ళ ముగ్గురికి లేదని నువ్వు భావించినట్లయితే నువ్వు వేరే వాళ్ళకు అంటే వీళ్ళు వీళ్ళు ముగ్గురు పరిపాలించడానికి సామర్థ్యులు కారు అని నీకు తెలిసినప్పటికీ కూడా వేరే అవకాశం ఉండేది కాదండి ఇంతకు ముందు. అర్థమవుతుంది లేదా? ఆ దరిద్రులు అష్టదరిద్రుల్లో దరిద్రుడు అన్నట్టు ఎవడికో ఒకడికి ఓటు వేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ యొక్క అవకాశం లేదనమాట. సో ఇప్పుడు పోటీ చేసినటువంటి అభ్యర్థుల్లో ఎవడూ నీకు నచ్చలేదనుకో, ఎవడూ సమర్థుడు కాదని నువ్వు భావించావు అనుకో, నువ్వేం చేయొచ్చు, వీళ్ళెవరు పైవారు ఎవరు కూడా పైన పేర్కొన్నటువంటి లిస్టులో evm లో ఉన్న పైవాళ్ళు ఎవరూ నాకు నచ్చలేదు అని చెప్పేసి కింద నీ కోసం ఇలా పెట్టేసి మధ్యలో ఇంటూ గుర్తుతో nota అనేది ఉంటుందండి. ఆ nota పైన ఓటు వేయొచ్చు, వీళ్ళెవరూ కూడా నాకు నచ్చలేదని ఓటు వేయొచ్చు. అర్థమవుతుంది లేదండి? మనకి బెర్లిన్ కావచ్చు, డెన్మార్క్ వంటి దేశాల్లో ఈ nota పద్ధతి ఎంత సీరియస్గా తీసుకుంటారంటే, ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల కంటే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చాయనుకో, పూర్తిగా ఎన్నికల్ని రద్దు చేసేస్తారండి. ఎన్నికలు రద్దు చేసేసి రెండవసారి ఎన్నికలు నిర్వహిస్తారు. రెండవసారి ఎన్నికలు నిర్వహించి ఆ రెండవసారి నిర్వహించేటటువంటి ఎన్నికల్లో మొదటి ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళని తిరిగి పోటీ చేయనివ్వరు. అంటే ఆల్రెడీ నువ్వు చేతగాని దద్దమ్మవి, నువ్వు పరిపాలించడానికి నీకు అవకాశం లేదు, నువ్వు పరిపాలించేటటువంటి సామర్థ్యాలు నీకు లేవు కాబట్టే మీకు ఓటేయకుండా నోటాకు అందరూ ఓటేశారు, మీకంటే ఎక్కువ నోటాకు ఓట్లు వచ్చాయి. అంటే ఓవరాల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గంలో వంద ఓట్లు ఉన్నాయి అనుకుందాం. అప్పారావు అనే వ్యక్తి, సుబ్బారావు అనే వ్యక్తి పోటీ చేశారు అనుకుందాం. అప్పారావుకి ఇరవై వచ్చాయి, సుబ్బారావుకి ముప్పై వచ్చాయి, నోటాకి యాభై వచ్చాయి. అంటే మీతో పోల్చుకుంటే నోటాకే ఎక్కువ ఓట్లు వేశారంటే మీరు ప్రజలను పాలించే సామర్థ్యత మీకు లేదు అని చెప్పేసి చెప్తూ రెండవసారి ఎలక్షన్స్ నిర్వహించి ఆ రెండవసారి నిర్వహించే ఎలక్షన్స్లో మొదటిసారి పాల్గొన్నటువంటి అభ్యర్థులు అంటే నోటాకి ఎక్కువ వచ్చాయంటే వీళ్ళిద్దరు అసమర్థులను భావించి వాళ్ళను తొలగించి కొత్త క్యాండిడేట్స్కి మాత్రమే ఎన్నికలు నిర్వహిస్తారండి. మన భారతదేశంలో లేదు, ఎక్కడో డెన్మార్క్, ఎక్కడో బెర్లిన్ దేశాల పరిస్థితి చెప్తున్నాను. అంటే నోటాను అంత సీరియస్గా తీసుకుంటారు. ఇప్పటికీ ప్రస్తుతం పదమూడు దేశాల్లో nota అనేది అమల్లో ఉంది. మన భారతదేశంలో కూడా మనం దాన్ని ప్రవేశపెట్టాం, అది వేరే విషయం. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ నన్ ఆఫ్ the above ఈ ఇంటూ గుర్తుని ఈవీఎంస్కి చివారు ఉంటుంది. ఇది ఎందుకోసం ఈ నోటాను ప్రవేశపెట్టామంటే మనం మనం ఓటు వేసేటటువంటి అభ్యర్థుల్లో వీళ్ళెవరూ కూడా మమ్మల్ని పరిపాలించడానికి సమర్థులు కాదు అని నువ్వు భావించినట్లయితే, ఎవరికి కనుక ఓటు వేసేటటువంటి ఇష్టం నీకు లేకపోతే అది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కింద, దీనికోసం ఒక కేసు కూడా ఉందండి, P U C L versus Union of India అని చెప్పేసి చెప్తా ఉంటాం. People's Union for Civil Liberties అని చెప్పేసి చెప్తా ఉంటాం. పౌర హక్కుల కోసం పోరాడేటువంటి సంస్థ People's Union for Civil Liberties. So ఆ పియూసిఎల్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాకి మధ్య ఒక వ్యాజ్యం నడిచింది. ఆ వ్యాజ్యంలోనే సుప్రీంకోర్టు ఏం చెప్పిందయ్యా అంటే ఈ యొక్క నోటాను ప్రవేశపెట్టండి, అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరూ కనుక ఓటర్కి నచ్చకపోతే వాళ్ళ సమర్థులు కానట్టు వీళ్ళు భావించినట్లయితే ఓటర్సు వాళ్ళెవరికీ ఓటు వేయకుండా నోటాకి ఓటు వేసే విధంగా చివరిలో nota బటన్ కూడా ఇంటూ గుర్తులో ప్రవేశపెట్టండి అని ఈ P U C L versus Union of India కేసులోనే supreme court చెప్పిందండి. ఈవెన్ దాన్ని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కింద కూడా భావించాలని చెప్పింది. అంటే అది నా భావ వ్యక్తీకరణ, మీరు ఎవరు నాకు నచ్చలేదు, నేను nota పైన ఓటు వేసుకుంటున్నాను, it's my freedom of speech అని చెప్పేసి, అంటే ప్రతి ఓటర్ యొక్క ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ nota పైన ఓటు వేయడం అనేది ప్రతి ఓటర్ యొక్క ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి సుప్రీంకోర్టు ఈ పియూసీఎల్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాకి మధ్య జరిగినటువంటి వ్యాజ్యంలో తీర్పు ఇవ్వడం అనేది జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా నోటాని మొట్టమొదటిసారిగా మన యొక్క భారతదేశంలో రెండు వేల పదమూడులో ఢిల్లీ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, మిజోరాం కావచ్చు, ఈ ఐదు రాష్ట్రాల్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రెండు వేల పదమూడులో మొట్టమొదటిసారిగా నోటాని ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అటు కేంద్ర స్థాయిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఇటు రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి శాసనసభ ఎన్నికలు కావచ్చు, ఈవెన్ బై ఎలక్షన్స్ కావచ్చు, ప్రతి ఎన్నికల్లో కూడా nota అనేది ఇప్పుడు ప్రస్తుతం కామన్ అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్లో కేవలం ఢిల్లీ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మిజోరాం, ఈ రాజస్థాన్ రాష్ట్రాల్లో మాత్రమే శాసనసభ ఎన్నికల్లో మాత్రమే ప్రవేశపెట్టాం ప్రయోగాత్మకంగా. అది సక్సెస్ అయింది, ఎస్ nota ఉండాలి అని చెప్పేసి భావించింది కాబట్టి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి అన్ని స్థాయిల్లో కూడా దాన్ని మనము కంటిన్యూ చేస్తూ వస్తున్నామండి. అర్థమైంది లేదండి? సో ఇది మనకి నోటాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఆఫ్టర్వర్డ్స్ మనం చూడాల్సింది వీవీప్యాట్స్ గురించి మనం మాట్లాడుకోవాలండి. వీవీప్యాట్ అంటే దాని అర్థం ఏమిటంటే Voter verifiable paper audit trail అని చెప్పేసి చెప్తా ఉంటాం. వీవీప్యాట్ ఫుల్ ఫామ్ ఏమిటండి? Voter verifiable paper audit trail. అంటే దీని అర్థం ఏమిటి సార్ వీవీప్యాట్ అంటే? డైరెక్ట్గా మనకు తెలియాల్సిన అంశం ఏమిటంటే కొంతమంది ఈవీఎంస్ యొక్క సామర్థ్యం పైన, ఈవీఎంస్ యొక్క పనితీరు పైన కొంతమంది సందేహాలు వ్యక్తం చేశారు. అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనేవి నిజంగానే నిష్పక్షపాతంగా పనిచేస్తాయని చెప్పేసి. సో అందుకోసం ఏం చేశారు, ఆ సందేహాలను తొలగించడం కోసం వీవీప్యాట్లను ప్రవేశపెట్టారు. అంటే ఏమిటి? Voter verifiable paper audit trail. అంటే నువ్వు ఏ అభ్యర్థికైతే ఓటు వేస్తున్నావో, నువ్వు నీ నువ్వు ఏ ఎమ్మెల్యేకైతే ఓటు వేయాలనుకుంటున్నావో, నువ్వు ఏ ఎంపీకైతే ఓటు వేయాలనుకుంటున్నావో వాళ్ళకే నీ ఓటు పడిందా లేదా అని చెప్పేసి ఒక స్లిప్ వస్తుందన్నమాట. దాన్నే వీవీప్యాట్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో నువ్వు ఓటు వేసిన తర్వాత ఈవెన్ మీరు మొన్న ఎలక్షన్స్లో చూసినట్లయితే మీరు వేసేటప్పుడు మీరు దాన్ని గమనించే ఉంటారు. అర్థమైతే ఓటు వేసిన వెంటనే ఒక స్లిప్ వస్తుంది, మీ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి ఫోటో వస్తుంది, అది కిందకు పడుతుంది. అర్థమవుతుంది, దాన్ని వీవీప్యాట్స్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో ఇలా ఓటు అంటే నువ్వు ఓటు మీట పైన నొక్కిన తర్వాత నువ్వు అనుకున్న అభ్యర్థికే, సదరు అభ్యర్థికే ఓటు వేసావా లేదా తెలుసుకున్నటువంటి స్వేచ్ఛ నీకు ఉంటుంది. కాబట్టి ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ పైన కొంతమంది సందేహాలు వ్యక్తం చేశారు కాబట్టి ఈ వీవీప్యాట్స్ అనేవి అమల్లోనికి వచ్చాయి అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలండి. సో ఓటు వేసిన తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసుకునే అవకాశం కూడా ఈ పద్ధతి ద్వారా కల్పించారు, వీవీప్యాట్ పద్ధతి ద్వారా. అయితే ప్రింట్అవుట్స్ అనేవి మన చేతికి ఇవ్వరు, ఎందుకంటే బయటకు వచ్చాక అవి వేరే విధంగా వెళ్తాయి, పలానా వాడికి ఓటు వేసా పలానా వాడికి ఓటు వేసా అని చెప్పేసి. అది అక్కడితోనే ఉండిపోవాలని చెప్పేసి నువ్వు ఓటు మీట నొక్కిన తర్వాత నీ ఎమ్మెల్యే లేదా ఎంపీ క్యాండిడేట్ అభ్యర్థి ఫోటో వస్తుంది, అది కిందకు పడుతుంది, అది మీరు ఓటు వేశారు. అవన్నీ చిన్నపిల్లలకు చెప్పినట్టు మరలా చెప్పాల్సిన పని లేదని నేను అనుకుంటున్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ evm ల ద్వారా జరిగేటటువంటి ట్యాంపరింగు, అక్రమ రవాణాలు ఏవైతే ఉంటాయో, అక్రమ ఓటింగ్లు ఏవైతే ఉంటాయో వాటిని నిరోధించడం కోసము ఈ వీవీప్యాట్లను ప్రవేశపెట్టారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. సో మనకి మొట్టమొదటిసారిగా పదహారవ లోక్సభ ఎన్నికలు ఏవైతే ఉంటాయో వాటిలో ఏడు నియోజకవర్గాల్లో ఈ వీవీప్యాట్స్ను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారండి. సిక్స్టీన్త్ లోక్సభ ఎలక్షన్స్ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ అని అర్థం అనమాట. ఎందుకంటే ఈవీఎంస్ వచ్చిన తర్వాతే వీవీప్యాట్లు వచ్చాయి కాబట్టి రెండు వేల పద్నాలుగు పదహారవ లోక్సభ ఎన్నికల్లో పదిహేడు ఏడు నియోజకవర్గాలు సెవెన్ కాన్స్టిట్యుయెన్సీస్లో వీవీప్యాట్లను ప్రవేశపెట్టారు. అలాగే ఈ వీవీప్యాట్స్ను మొట్టమొదటిసారిగా రెండు వేల పదమూడులో సెప్టెంబర్లో నాగాలాండ్లో ఒక నియోజకవర్గం ఉంటుందండి, దాన్ని నోక్సస్ కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో ఈ నాగాలాండ్లో ఉన్న నోక్సస్ నియోజకవర్గంలో వీవీప్యాట్ను మొట్టమొదటిసారిగా అంటే ఒక రాష్ట్రం యొక్క ఒక రాష్ట్రంలోని శాసనసభ నియోజకవర్గంలో భాగంగా నోక్సస్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా వీవీప్యాట్స్ను ఉపయోగించారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అండి. So water verifiable paper audit trail V V PAT ఎందుకోసమంటే నువ్వు ఎవరికి ఓటు వేసావో ఆ సదరు అభ్యర్థికే నీ ఓటు పడిందా లేదా చెక్ చేసుకోవడం కోసం వీవీప్యాట్లను రూపొందించారు అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. రెండు వేల పదమూడు నుంచి వీవీప్యాట్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అండి. ఇంకొక పాయింట్ మనం చూడాల్సింది ఏమిటంటే ఎన్ఆర్ఐలకు కూడా ప్రాక్సీ ఓటింగ్ కల్పించారండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ ఈ టెర్మినాలజీ అనేది ఇంపార్టెంట్ అండి. ప్రాక్సీ ఓటింగ్ అంటే దాని అర్థం ఏమిటంటే ఇంతకుముందు మనము సైనికులకి కల్పించాం రెండు వేల మూడు నుంచి కూడా ప్రాక్సీ ఓటింగ్. టూ థౌజండ్ త్రీలో సైనికులకు ప్రాక్సీ ఓటింగ్ కల్పించాం. ప్రాక్సీ ఓటింగ్ అంటే ఏమిటి? ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నేను ఒక బిఎస్ఎఫ్ సోల్జర్ని, నేను ఎక్కడో జమ్మూ కాశ్మీరో లేకపోతే సిలుగురో లేకపోతే ఈ లడక్కో ఎక్కడో నేను బార్డర్లో వర్క్ చేస్తున్నాను, డ్యూటీ చేస్తున్నాను, నేను అక్కడ ఉండాలి.
మరి నేను అక్కడ ఉంటూ నేను నా ఓటు హక్కుని ఇక్కడ వినియోగించుకోవాలంటే నాకు తెలిసిన వ్యక్తి చేత నేను వినియోగించుకోవచ్చును. అంటే నా తండ్రి చేతనో, నా తల్లి చేతనో, నా తమ్ముడి చేతనో, నా అక్క చేతనో, నా చెల్లి చేతనో, నా స్నేహితుడి చేతనో, ఎవరో నేను నమ్మదగినటువంటి నా వ్యక్తి చేత నా ఓటుని నేను నా డ్యూటీ చేసుకుంటూనే, బార్డర్లో డ్యూటీ చేసుకుంటూనే నా ఓటు వాళ్ళ చేత వేయించవచ్చు. దాన్ని ప్రాక్సీ ఓటింగ్ అంటాం. అది సైనికులకు మాత్రమే కల్పించాం. అయితే దాన్ని రెండు వేల పది నుంచి రెండు వేల పది నుంచి దీన్ని తీసుకొచ్చాం, రెండు వేల పదకొండు నుంచి అమలు చేస్తున్నాం. ఏమిటి? ఎన్ఆర్ఐలకు కూడా ప్రాక్సీ ఓటింగ్ రెండు వేల పదకొండు నుంచి కల్పించడం అనేది జరిగింది. అంటే నువ్వు ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా, ఎన్ఆర్ఐగా ఇతర దేశంలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఇక్కడ మన దేశంలో ఓటర్గా నమోదై ఉంటే నువ్వు నీ యొక్క సహచరుల చేత ఓటు వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఎన్ఆర్ఐలకు కూడా ప్రాక్సీ ఓటింగ్ అనేది రెండు వేల పదకొండు నుంచి మనం అమలు చేస్తున్నామనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అర్థమవుతుంది లేదండి? సో ఏ దేశంలో నివసించేటటువంటి ఎన్ఆర్ఐ అయినా కూడా ఏ నియోజకవర్గంలో అయితే, అది లోక్సభ లేదా శాసనసభ ఏదైనా కానీ ఓటర్గా నమోదై ఉంటే నీకు బదులుగా, అంటే ఎన్ఆర్ఐకి బదులుగా నువ్వు అనుమతించబడినటువంటి వ్యక్తి, అంటే నువ్వు ఎవరి చేత అయితే ఓటు వేయించాలనుకుంటున్నావో వాళ్ళు వెళ్ళి ఓటు వేసేటువంటి అవకాశం ప్రాక్సీ ఓటింగ్ అనేది ఎన్ఆర్ఐలకు కూడా రెండు వేల పదకొండు నుంచి కల్పించడం అనేది జరిగింది. అర్థమైందా లేదండి? సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనము ఈ ఎన్నికల కమిషన్కి సంబంధించి పదిహేనవ భాగంలో పేర్కొన్నటువంటి మూడు వందల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది అధికారులు మాట్లాడుకున్నాం, ఎన్నికల కమిషన్ యొక్క విధులు మాట్లా మాట్లాడుకున్నాం, ఎన్నికల కమిషన్ నిర్మాణం గురించి మాట్లాడుకున్నాం, ఎన్నికల కమిషన్లో వచ్చినటువంటి సంస్కరణల గురించి మాట్లాడుకున్నాం, ఆ సంస్కరణలో భాగంగా తీసుకొచ్చిన evm ల గురించి మాట్లాడుకున్నాం, nota గురించి మాట్లాడుకున్నాం, వీవీప్యాట్స్ గురించి మాట్లాడుకున్నాం, ప్రాక్సీ ఓటింగ్ గురించి మాట్లాడుకున్నాం. సో ఇది ఓవరాల్ మనకి భారతదేశంలో ఎన్నికల సంస్కరణలు, ఎన్నికల కమిషన్ మరియు ఎన్నికలు అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి.